ఈరోజు పర్యాటక దినోత్సవ సందర్భంగా ఒక మంచి అద్భుతమైన కార్యక్రమాన్ని చేపట్టాలని తలంపుతో ఆదివాసీ గ్రామమైనటువంటి బెండలపాడుకి ఆనుకున్నటువంటి కనకగిరి గుట్ట, దీన్ని గతంలో ఒక 2 నెలల క్రితం ఈ ప్రాంతంలో పనిచేసిన, అటవిక ప్రాంతంలో పనిచేసినటువంటి కీర్తిశేషులు శ్రీనివాసరావు గారి యొక్క స్మారకార్థం సందర్భంగా ఈ ప్రాంతంలో కూడా ఈకో టూరిజం చేయాలని కూడా ఆ రోజు ఒక ఆలోచన రావడంతో పాటు ఈ ప్రాంతాన్ని అద్భుతమైన పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దాలని ఆ రోజు మేము ఒక తీర్మానం చేసినాం. దానిలో సందర్భంగా ప్రభుత్వం దృష్టికి నేను ఈ అంశాన్ని తీసుకుని వెళ్ళడం, దానిలో భాగంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతో కూడా నేను కూడా ఢిల్లీలో 2 రోజుల పాటు ఒక కార్యక్రమంలో హాజరయ్యాను. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే బ్యాంబో MSME scheme ద్వారా శాంక్షన్ అయినటువంటి స్కీమ్ ద్వారా ఈ ప్రాంతంలో ఎక్కువగా గిరిజనులకు, ఆదివాసులకు ఉపయోగపడేటటువంటి పర్యాటక ప్రాంతంగా ఉండటం, అదేవిధంగా ఎప్పుడో సుమారు 200 ఏళ్ల నాటి కాలంలో ఉన్నటువంటి ఈ యొక్క దేవాలయాన్ని కూడా సందర్శించే యొక్క కార్యక్రమాన్ని కూడా ఈ ప్రాంత ప్రజలకు ఆస్వాదిస్తూ ఉంటారు. దానిలో భాగంగా ఈ ప్రాంతాన్ని ఏదైతే అటవిక ప్రాంతాన్ని పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దాలన్న ఆలోచనతో కూడా ప్రభుత్వం ముందుకు రావడం, దానిలో భాగంగా ఒక 10 రోజుల క్రితం కూడా మన పెద్దలు కలెక్టర్ గారు కూడా ఈ ప్రాంతాన్ని పర్యవేక్షించడం, అలానే దానితో పాటుగా ఈ పర్యాటక ప్రాంతంగా దీన్ని తీర్చిదిద్దాల్సినంత ఉంది. రాష్ట్ర, జాతీయ స్థాయిలో కాదు, అంతర్జాతీయ స్థాయిలో మంచి అనువైన ప్రదేశం ఈ యొక్క అటవీ ప్రాంతం. దీన్ని పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దాలన్న ఆలోచనతో మరి ఒక ఆలోచనతో రావడం, ఈరోజు ఒక పర్యాటక ప్రాంతంగా మరి ఈ ప్రాంతంలో కదం కదం తొక్కి